సో ఎట్లుంది ఈ ఆరు నెలల తెలుగుదేశం పాలన?
ఈ ఆరు నెలలు పర్వాలేదు, బాగానే ఉంది. తెలుగుదేశం పార్టీ ఇచ్చినప్పటి నుంచి బాగా మంచి పనులు జరుగుతున్నాయి. అన్నీ అంతా బాగుంది.
ఏమేమి జరిగాయి?
అన్నీ కానీ పొదుపు కానీ ఇవి కానీ బాగా బాగాలేకపోయినా కూడా అన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి. కాలువ మున్సిపాలిటీ కాలువలు కానీ అన్నీ బాగా జరుగుతూనే ఉన్నాయి.
మీకేం జరిగాయండి? కాలువలు, డ్రైన్లు తీస్తున్నారు,
ఆ డ్రైనేజ్ కానీ అన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి.
రోడ్లు వేస్తున్నారు.
రోడ్లు కూడా వేస్తూ ఉన్నారు బాగానే.
రూరల్ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ఉన్నాయి పనులు.
బ్రహ్మాండంగా ఉంది టీడీపీలో.
ఎట్లుంది?
బాగానే ఉన్నాయి రోడ్లు. రోడ్లు కానీ మామూలుగా ఇళ్ళు కానీ మనం ఇవన్నీ కూడా చూసుకుంటున్నారు జాగ్రత్తగా. బాగానే ఉంది పరిపాలన. అది మాకు తెలిసిన వరకు కూడా హాస్పిటల్ కానీ ఇంగ్లీష్ కానీ మొత్తం కూడా బాగా చూసుకుంటున్నారు.
మామూలుగా ఏంటంటే ఎన్నికలు అయిన తర్వాత మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, కానీ రూరల్లో ఏంటంటే రివర్స్ వాళ్ళు మన దగ్గరకు వస్తారు. అది ఎట్లా ఉంది ఇప్పుడు గిరిధర్ రెడ్డి గారు తిరుగుతున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిమానం తిరుగుతున్నారు కాబట్టి మాకు కూడా అభిమానం ఉంది. అందరం కూడా కలిసి మలిసి చేసుకుంటున్నాం. అది అందరం.
అందరు కలిసి చేసుకోవాలి అంతేనా? మీరేమంటారు?
అంతే అంతే. గీతారెడ్డి బాగా చేస్తున్న పనులు బాగా చేస్తున్నా, శుద్ధంగా చేస్తున్నా. సీతారెడ్డి కూడా బాగా చేస్తున్నా, వస్తున్నారు, బాగా చేస్తున్నారు.
వస్తున్నారు ఆయన. ఎలా ఉంది ఈ ఆరు నెలల పాలన? ఎలా ఉంది?
బాగుందన్న.
ఏం బాగుంది ఈ ఆరు నెలల పాలనలో మీకు నచ్చింది ఏంటి?
మాకు నచ్చింది కాలువలు బాగా నీట్గా తీస్తున్నారు. రోడ్లు ఏమన్నా గుంటలు గింటలు పడిపోయినా నీట్గా అన్నీ బాగా చేస్తున్నారు.
గుండెలు క్లియర్ చేస్తున్నారు.
గుంటలు చేస్తున్నారు. మామూలుగా ఇంతకుముందు అంటే ఇసుక వల్ల రేట్లు ఎక్కువైపోయి ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నాము. ఇప్పుడు ఇసుక రేటు కూడా తగ్గింది. బాగా అందరూ ఇల్లు కట్టుకుంటున్నారు. రేకులు ఇల్లు కూడా కట్టుకోలేకుండా ఉన్నారు. రేకులు ఇల్లు కూడా అందరూ బాగా కట్టుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవడం అన్నీ బాగా చేస్తున్నారు. బాగానే ఉంది.
అలాగే సంక్షేమ పథకాలు రావట్లేదు అంటున్నారు కదా, సంక్షేమ పథకాలు ముఖ్యమా అసలు ప్రజలకి మౌలిక సదుపాయాలు ముఖ్యమా, ఏమంటారు?
సంక్షేమ పథకాలు ముఖ్యమే, మౌలిక సదుపాయాలు ముఖ్యమే. అన్నీ ఉంటేనే కదా అందరికీ బాగుంటుంది. ఏది తక్కువైనా అందరికీ ఇబ్బందే కదా. అందుకని పరిపాలన గిరిధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి గారి యొక్క బ్రదర్సు మనం ఇంటింటికి గడప గడపకు వచ్చి అందరి అందరి సమస్యలు తీర్చుకుంటూ తెలుసుకుంటూ చేస్తున్నారు బాగా.
ఎలా అనిపిస్తుంది? ప్రధానంగా మిగతా నియోజకవర్గాల్లో తీసుకుంటే మనకి ఏదైనా సమస్య ఉంటే ఉదయాన్నే ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోయి ఆయనకి వినతి పత్రం ఇస్తే చేస్తారు. ఇక్కడ రివర్స్ సీన్, రివర్స్ అంటే kotamreddy sridhar reddy గారు ఉండొచ్చు, ఇప్పుడు మళ్ళీ గిరిధర్ రెడ్డి గారు తిరుగుతున్నారు గడప గడప అంటూ.
వచ్చి సమస్యలు
వాళ్లే మన ఇంటికి వచ్చి మన సమస్య ఏందో తెలుసుకుని మన ఏరియాలో పరిష్కరిస్తారు. పైపెచ్చు మీకు ఏమైనా సమస్యలు ఉంటే రాండి, ప్రశ్నించండి, మాకు చెప్పండి, మేము చేస్తామని వాళ్ళే ముందుకు వస్తున్నారు. దీన్ని ఎట్లా తీసుకుంటారు?
ఇది మంచి విషయమే. అంటే ఆయనే వాళ్ళు ఎమ్మెల్యే గారు వచ్చి మన వార్డుకు వచ్చి మీ సమస్యలు తెలుసుకోమంటున్నారు, అడిగి చెప్పమంటున్నారు, తీరుస్తామంటున్నారు. దాని మంచి మంచి పద్ధతి, మంచిదే, బాగుంది అది. పోయినా కానీ అడిగినా కానీ సమస్యలు తీరుస్తున్నారు, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు.
అక్కడ రెస్పాన్స్ బాగుంటుంది రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి.
బాగుంటుంది, బాగుంటుంది. పోయిన కాడ మనం ఏం సమస్య మన మర్యాదగా అడగడం, దాన్ని గౌరవించి మమ్మల్ని గౌరవించి ఇది సార్ మా ప్రాబ్లం, మా వార్డులో ఇది ప్రాబ్లం అంటే తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి దాన్ని తెలుసుకొని పరిష్కరిస్తున్నారు కూడా. దాంట్లో ఇబ్బంది లేదు, బాగుంది.
సో బాగుంది. ఎలాంటి సమస్యలు తీసుకెళ్లారు రూరల్ ఎమ్మెల్యే దృష్టి కానీ గిరణ దృష్టి కానీ?
లే అంటే ఈ మధ్య ఈ ఏరియాలోనే వాటర్ ప్రాబ్లం ఉండేదండి. అంటే సగం వైపు నుంచే, అంటే కొన్ని గొంతులకు మాత్రమే వాటర్ వచ్చేవి, కొన్ని గొంతులకు అసలు వాటర్ ఆగిపోయాయి, రోడ్లు బ్లాక్ అయిపోయి, పైపులు పగిలిపోయి. మేము ఆ సమస్యని ఆయన దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది తీసుకెళ్ళడం జరిగింది ఆయన వెంటనే దానికి స్పందించి సచివాలయాలకి వాళ్ళకి చెప్పి మాకు వెంటనే నీళ్లు పరిష్కారం చేయించారు. అలాగే చెత్తది వాటన్నిటి కూడా ఆయన వెంట వెంటనే బాగా చేపిస్తున్నారండి. అదనే కాదు, ఇంకా ఏ ఏ సమస్య అయినా సరే ఆయన తీరుస్తున్నారు. పలానా పలానా అంటే మాకు ఇప్పుడు చెప్పాలంటే గుర్తుకు రావట్లేదు. ఏం ఇబ్బంది లేదండి, పరిష్కరిస్తున్నారండి.
సో ఏ సమస్యనా పరిష్కరిస్తున్నారు.
వెంటనే ఆయన దృష్టికి తీసుకెళ్ళడము, ఆయన మిగతా వాళ్ళ సిబ్బందితో చెప్పి జరిపించడం జరుగుతుంది.
గిరిధర్ రెడ్డి గారు ఇంటింటికి వస్తున్నారు, దీని మీద మీ స్పందన ఏంటి?
ఇంటి ఇంటికి రావడం చాలా బాగుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. ఆయన తెలుసుకోవడం చాలా ఖచ్చితంగా తెలుసుకోవాలా. మాకు నీళ్ళకి డైలీ వస్తుంది, బాగానే వస్తుంది, వస్తున్నాయి వస్తుంది.
ఇక్కడ నీళ్ళు బాగా వస్తున్నాయి, రోడ్లు అన్నీ సిమెంట్ రోడ్లే.
సిమెంట్ రోడ్లే, ప్రతి ఒక్కటి సిమెంట్ రోడ్లే.
గతంలో ఎట్లుండేది, ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంది?
చాలా ఇంప్రూవ్ అయింది.
అంటే ఈ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మూడు సార్లు కూడా మొత్తం ఇక్కడ సమస్యలన్నీ తీరినట్టేనా?
తీరినట్టే, చాలా ఇంప్రూవ్ అయింది. అది కాకుండా మాకు అన్నీ బాగా చేస్తున్నారు. ఏదైనా సమస్య ఉన్నా కానీ పోయి తొందరగానే సాల్వ్ అవుతుంది.
సో వెళ్ళి కార్యాలయానికి వెళ్ళి సమస్య చెప్పగానే పరిష్కరిస్తున్నారు,
ఖచ్చితంగా, అవును, ఖచ్చితంగా. ఎందుకంటే మనం మన ప్రజలు కాబట్టి ఖచ్చితంగా చేస్తున్నాడు ఆయన. మన నియోజకవర్గం కాబట్టి చేస్తున్నారు,
చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో చేస్తున్నారు, మన డివిజన్కి సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా రూరల్ ఎమ్మెల్యే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచారు.
చేస్తున్నారు, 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 ఖచ్చితంగా చేస్తున్నారు.
ఏది ఎవరు ఎన్ని చెప్పినా కూడా మళ్ళీ కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే గెలిచినా కూడా ప్రతి ఇంటికి మళ్ళీ వస్తూ ఉన్నారు. అదే మొదటి నుంచి ఏదైతే కొనసాగించారో అదే పందా కొనసాగిస్తూ వస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు ఇట్లా ప్రతి ఇంటికి ఆయన రావడం, గడప గడప?
ముందు నుండి పదేళ్ళ నుండి సారు ఇట్లా ఇట్లా చేస్తున్నారు సార్. ప్రతి ఒక్క విషయంలో కానీ సమస్యలు మేము వెళ్ళినా ఆఫీస్కి వెళ్ళినా వెంటనే స్పందిస్తారు. మాకు అన్ని సమస్యలు తీరుస్తున్నారు సార్. ప్రతి ఒక్క విషయంలో ఏదైనా కూడా సార్ మాకు బాగా చేస్తున్నారు సార్. ఇంకేం
అంటే ఏ సమస్యల మీద కార్యాలయానికి వెళ్ళడం జరిగింది గతంలో? ఏమన్నా వెళ్ళడం జరిగింది అట్లా?
వెళ్ళాము సార్. ఈ వికలాంగుల పెన్షన్ల గురించి మాకు పెన్షన్ అయితే రాలేదు మా అబ్బాయికి, దాని గురించి చెప్పాను సార్. ఇప్పుడు వదులుతానే వెంటనే పెడతామని చెప్పారు. సచివాలయ సిబ్బంది కూడా బాగా చేస్తారు సార్. మీ కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము, మాకు చేస్తా అన్నారు. వెంటనే దాన్ని మీకు స్టార్ట్ అవుతానే మీకే ఫస్ట్ పెడతామని చెప్పారు మా సచివాలయం సిబ్బంది. వికలాంగుల పెన్షన్ కానీ కొంతమంది వితంతులు అన్నీ పెట్టాము సార్ మేము తీసుకెళ్ళి. అన్నీ ఓకే తీ తీరాయి సార్.
సో గతంలో మీరు తీసుకెళ్ళిన సమస్యలన్నీ పరిష్కరించారు, తీరినాయి.
ఒకటి ఉంది, అది అయిపో అన్నీ తీరిపోయాయి సార్.
ఒకటి ఉంది, మిగతా అన్నీ తీరిపోయినాయి. సో స్థానిక సమస్యలన్నీ తీసుకెళ్తుంటారు మీరు.
తీ తీసుకెళ్ళాం సార్. వాటర్ కూడా చెప్పాము, వాళ్ళు ఇంతకుముందు కష్టపడే వాళ్ళు వాటర్ కూడా బాగా వస్తున్నాయి సార్ ఇప్పుడు.
వాటర్ బాగా వస్తున్నాయి ఈ డివిజన్లో.
శాని అవును సార్, బాగా వస్తున్నాయి. శానిటైజర్ కూడా బాగానే చేస్తున్నారు సచివాలయ సిబ్బంది. మనం మేము ఫోన్ చేస్తేనే వచ్చి చేస్తారు సార్ మాకు. మా వార్డు కార్పొరేటర్ మహేష్, ఇన్ఛార్జ్ శ్రీనివాసులు, మాసా శ్రీనివాసులు ఆయన వాళ్ళు వాళ్ళకి చెప్తాం సార్ మేము, బ్రహ్మాండంగా చేస్తారు సార్. మేము వాళ్ళకే చెప్తాము. ఇంకా కొన్ని ఉన్నాయి సార్, కొన్ని ప్రాబ్లాలు స్లమ్ ఏరియా, ఆ ప్రాబ్లంని ఎమ్మెల్యే గారికి చెప్తాం మేము వెళ్ళి, అది తీర్చమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
రైట్.